నెల్లూరు జిల్లా కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కొన్ని వేలాది మంది భక్తులతో ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఈ నెల 17వ తారీఖు నుంచి 20వ తేదీ వరకు, అంటే 7 రోజులు ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగితే ప్రతిరోజు ఏదో ఒక సేవ రూపంలో ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు గరుడ సేవ ఇక్కడ ప్రాముఖ్యతంగా ముఖ్యంగా చేసే సేవ గరుడ సేవ. తర్వాత ఉదయాన్నే మొక్కుబడులు, నైట్ వచ్చేసి తెప్పోత్సవం, ఆ తర్వాత కళ్యాణం. ఈ 3 రోజులు అత్యంత ఘనంగా ఉంటుంది. ఇక్కడ మనతో మాట్లాడేందుకు, ఈ బ్రహ్మోత్సవాల గురించి మనతో మాట్లాడేందుకు ప్రధాన అర్చకులు శ్రీ సత్యనారాయణ ఆచార్య గారు ఇక్కడ ఉన్నారు. సార్, ఈ బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజులు నిర్వహిస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు?
ఈ బ్రహ్మోత్సవాలు అనాదిగా వందల సంవత్సరాల నుంచి ఆనవాయితీగా జరుగుతూ ఉన్నాయి. ఇవి బిలకూట క్షేత్రంలో నారదుల వారు తపస్సు చేసి, కృతయుగంలో తపస్సు చేసి స్వామివారిని ప్రత్యక్షం చేసుకుంటే, అంటే బొటన వేలంతా స్వామివారు ప్రత్యక్షమైన ఆయనకి దర్శనమిచ్చి శిలారూపం దాలిస్తే, సాలగ్రామ శిలగా దాలిస్తే, కృతయుగానికి వచ్చేసరికి ఈ 5.5 అడుగు ఎత్తు స్వామివారి గౌరమాంబాదేవి స్వామివారి గురించి తపస్సు చేసి ప్రసన్నం చేసుకుని ఆ విగ్రహాన్ని ఆలయం నిర్మాణం చేసి అప్పటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభించి జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ పంచాహనిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఇక్కడ పంచాహనిక బ్రహ్మోత్సవం అంటే మొదటి రోజు అంకురారోపణ, తర్వాత ధ్వజారోహణము, ఆ రాత్రికి శేషవాహనము, తర్వాత రోజు మూడవ రోజు అంటే ఈరోజే 21వ తేదీ ఈరోజు స్వామివారికి హనుమంత సేవా కైంకర్యము. ముఖ్యంగా రెండవ రోజు జరిగే ధ్వజారోహణ కార్యక్రమంలో కొడుముద్దులనేటువంటి సంతానం లేని వారికి ఆ కొడుముద్దులు స్వీకరించడం వల్ల సంతానం కలుగుతుందనేసి ఇక్కడ మహా వాళ్ళ యొక్క అనుభూతి. తదుపరి నాలుగవ రోజున స్వామివారు గరుడ వాహనం మీద వేంచేస్తారు. ఐదవ రోజు స్వామివారు తెప్పోత్సవం అయిన తర్వాత పెండ్లి కుమారుడై గజవాహన సేవ అయిన తర్వాత ఆయన పెండ్లి పీటల మీదకి విచ్చేస్తారు ఉభయనాంచారులతో. ఆయన కళ్యాణ మహోత్సవం అవగానే రథం మీదకి, తేరు మీదకి విచ్చేసి రథం మీద పూర్వవీధుల్లో తిరిగిన తర్వాత వచ్చి అవబృత స్థానం, చక్రస్థానం జరుగుతుంది. ఆ రాత్రికి అశ్వవాహన సేవ జరుగుతుంది. మనకి అశ్వవాహన సేవ తర్వాత ధ్వజ అవరోహణ, తర్వాత ఏకాంత సేవ కైంకర్యాలు జరుగుతాయి. ముఖ్యంగా మనకి ఇక్కడ మృక్కుబళ్ళు అని జరుగుతాయి. ఆ మృక్కుబళ్ళు అనేది ఎవరెవరో ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా చెన్నై నగరం, బెంగళూరు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మొక్కుని పలానా రోజు స్వామిని మొక్కులు తీర్చుకుంటామని చెప్పేసి లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకునేటువంటి ఆనవాయితీ అనాదిగా వస్తుంది. ఆ బిలకూట క్షేత్రంలో స్వామివారు శిలారూప దర్శనం ఎలా ఉంటుంది అయ్యా అంటే శంఖచక్రాలు అపసవ్యంగా ఉంటాయి. గజేంద్ర మోక్ష సమయంలో ఆ గజేంద్రుడికి స్వామివారు ఎలా అనుగ్రహించారో అలాగే ఇక్కడ స్వామివారు ఉంటారు. వెంకటేశ్వర స్వామి, కేశవ స్వామి కలిసి ఉండే స్వరూపం అన్నమాట. గదాధారి అయి అభయహస్తంతో స్వామివారు ఉంటారు. అత్యద్భుత శక్తివంతమైనటువంటి బిలకూట క్షేత్రంలో కోరిన కోరికలన్నీ తీరుతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. కావున ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులందరూ విచ్చేసి సదరు కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
స్వామి, బ్రహ్మోత్సవాలు అంటే బ్రహ్మోత్సవాల ముందు నుంచి ఒక నెల 15 రోజుల నుంచి బాగా పబ్లిసిటీగా బాగా జనసందోషం బాగా వస్తుంది. కానీ ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ప్రారంభమై 3 రోజులు అవుతున్నా కూడా భక్తులు పెద్దగా కనిపించట్లేదు. ఎక్కడ లోపం జరిగింది?
ఉదయం నుంచి దగ్గర దగ్గర వేల మంది వచ్చారనుకుంటున్నాను. నేను ఆలయంలో ఉన్న అర్చక స్వామిగా చెప్తున్నాను. జనం బాగానే వచ్చారు ఈరోజు. రేపటి నుంచి ఇంకా తండోపతండాలుగా పెరుగుతారు, ఎల్లుండి ఇంకా పెరుగుతారు. కళ్యాణం రోజుకి అసలు ఇసుకేసరాలంత జనం ఉంటారు, మీకు తెలిసిన విషయమే కదా.
అదే ప్రతి సంవత్సరం లక్షలాది మంది, వేలాది మంది భక్తులు హాజరవుతుంటారు. ఇప్పుడు రేపు కళ్యాణం రోజు ప్రతి సంవత్సరం ఇప్పుడు మనకు ఆనవాయితీగా వచ్చేది రేపు అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, రేపు ఎవరి చేత కళ్యాణం చేయించే పరిస్థితి?
ఇదంతా అడ్మినిస్ట్రేటివ్ చెప్పవలసిన విషయం, అర్చకుడిగా నేను మాట్లాడదగిన విషయం కాదు. కేవలం అధికార ప్రతినిధులైనటువంటి EO, executive officers, assistant commissioner అటువంటి వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు చూసుకోవాల్సిన విషయం. కానీ ఆగమ శాస్త్రానికి సంబంధించి నేను ఎవరు వచ్చినా కూర్చోబెట్టి కళ్యాణం జరిపేవాడిని, కానీ వీళ్ళు వీళ్ళు వీళ్ళనే స్థాయి నాకు లేదు కదా.
స్వామి, తెప్పోత్సవంలో ఎంతమంది భక్తులు పాల్గొనే అంటే మీకు అవగాహన ఆలోచన
దానికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెప్పని ఏర్పాటు చేసి అక్కడ ఉండేటువంటి పరిమితిని బట్టి జనాలు లెక్కిస్తూ ఉంటారు. అది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంతమంది అని చెప్పడం, వీళ్ళు పలానా పలానా ఎంచడం, అది
అంటే భక్తులు స్వామి ఎంతమంది పాల్గొన్నారు?
ఉంటారు. కనీసం 20,000 మంది ఈజీగా ఉంటారు నేను అనుకుంటున్నాను. ఇంకా వేల మందే ఉంటారు.
ఇప్పుడు తెప్పోత్సవం అక్కడే ఆ కోనేట్లోనే జరుగుతుందా? అంటే రిపేర్ చేస్తున్నారు కదా, దాన్ని పునర్.
జలం మీద విహరించేది కాబట్టి అక్కడక్కడ ఆలయాల్లో కొన్ని కొన్ని చెరువుల్లో కుంటల్లో కూడా జరుగుతున్నాయి కాబట్టి అది దోషహరం కాదని పుణ్యాహవాచన సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి ఆ విహారం చేసే ప్రక్రియ కాబట్టి జరుగుతుంది.
అలాగే స్వామీజీ చెప్పినట్లు ఇక్కడ ప్రతి సంవత్సరం మాదిరే భక్తులు వేలాది మంది పాల్గొంటున్నారు. అలాగే రేపు జరగబోయే తెప్పోత్సవంలో కూడా సుమారు 20 నుంచి 30 వేల మంది భక్తులు పాల్గొంటారని, అలాగే కళ్యాణ మహోత్సవంలో ఎవరు కూర్చున్నా కూడా కళ్యాణం చేయించేది తమ వంతు కాబట్టి అట్లా దానికి ఎలాంటి ఆంక్షలు లేవంటూ ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు తెలుపుతున్నారు. కెమెరామ్యాన్ రాజాతో కొండబిట్రగుంట నుంచి CMD news Madhubabu.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.